సత్యచిత్ర పతాకంపై దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో నందమూరి తారక రామారావు గారు నటించిన బ్లాక్ బస్టర్ మూవీ అడవి రాముడు. ఈ చిత్రంలో జయప్రద, జయసుధ, సత్యనారాయణ గుమ్మడి, నాగభూషణం రాజబాబు, రమాప్రభ శ్రీధర్, పండరీబాయి జగ్గయ్య, మాడ చలపతిరావు ప్రధాన తారాగణంగా సత్యనారాయణ, సూర్యనారాయణలు నిర్మాతలుగా కెవి మహాదేవన్ గారి సంగీత దర్శకత్వంలో వచ్చిన చిత్రం అడవి రాముడు. ఆణిముత్యం లాంటి పాటలతో అఖిలాంధ్ర ప్రజానీకాన్ని ఉర్రూతలూగించి చిత్ర సర్కస్ చెన్నైలోని కంపెనీ వారి ఏనుగులతో ముదుమలై అడవులలో షూటింగ్ జరుపుకొని మంచి కథా కథనం, సంగీతం, స్టెప్పులతో సరికొత్త ట్రెండ్ సృష్టించి యాక్షన్ డ్రామా రొమాన్స్ మేళవింపుగా మన అన్న ఎన్టీఆర్ నటించిన కెరీర్లో తొలి సినిమా స్కోప్గా విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అడవి రాముడు చిత్రం ముప్పై రెండు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శింపబడినది. ముప్పై డైరెక్ట్గాను రెండు షిఫ్ట్లతో ప్రదర్శింపబడినది. పదహారు కేంద్రాలలో నూట డెబ్బై ఐదు రోజులు, ఎనిమిది కేంద్రాలలో రెండు వందల రోజులు, నాలుగు కేంద్రాలలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శింపబడి ఆల్ ఇండియా రికార్డు సృష్టించడం అన్నగారికే సాధ్యమైనది. షోలే హిందీ చిత్రం మూడు కేంద్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడినది. లవకుశ, దానవీర శూరకర్ణల తర్వాత కోటి రూపాయలు కేవలం అరవై ఏడు రోజులలో ఈ చిత్రం కలెక్షన్స్ వసూలు చేసి నా మూడవ చిత్రంగా బాక్సాఫీస్ రికార్డును సృష్టించినది.
వైజాగ్ అలంకార్లో మూడు వందల రెండు రోజులు ప్రదర్శింపబడి నేటికి చెక్కు చెదరని శాశ్వత రికార్డు నెలకొల్పినది. నాలుగు ఆటలతో నడవడానికే కష్టమైన ఆ రోజుల్లో ఐదు ఆటలతో నెల్లూరు కనక మహల్ థియేటర్లో నూట రెండు రోజులు ప్రదర్శింపబడి రికార్డు సృష్టిస్తే, సరిగ్గా తొమ్మిది సంవత్సరాల తర్వాత మన నందమూరి బాలకృష్ణ గారు నటించిన సీతారామ కళ్యాణం. ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలై రెండు కేంద్రాలలో అనంతపురం, తిరుపతిలలో ఐదు ఆటలతో వంద రోజులు ప్రదర్శింపబడి తండ్రికి తగ్గ తనయుడిగా ఆ రికార్డును అధిగమించడం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరానికి గాను ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిలింఫేర్ అవార్డు అందుకోవడం జరిగినది. ఎన్టీ రామారావు గారితో దర్శకుడిగా కె రాఘవేంద్రరావు గారికి ఇదే మొదటి చిత్రం కావడం, అలాగే ఆయనతో హీరోయిన్గా జయప్రద గారికి కూడా ఇదే తొలి చిత్రం కావడం విశేషం.